ఈ మధ్య కాలంలో చాలా ఫేమస్ అవుతున్న చాక్లెట్ డంప్లింగ్ రెసిపీని మనం కూడా తయారు చేసుకుందాం. ముందుగా దీనికోసం కొబ్బరి లోజుని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ కొబ్బరి లోజుని మనం బెల్లంతో కానీ పంచదారతో కానీ ప్రిపేర్ చేసుకోవాలి. మనం కొబ్బరి మిశ్రమం ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీతో బెల్లం కానీ పంచదార కానీ వేసుకోండి. బెల్లం పూర్తి కరిగిపోయాక ఫైనల్గా యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోండి. ఈ మిశ్రమాని కోసం ఒక కప్ దాకా రాగి పిండి సగం వరకు ఒక ప్లేట్లోకి తీసుకోండి, సగం వరకు వాటర్ మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీన్ని బాండిలోకి వేసుకున్నాక ఇలా ముద్దలా తయారు చేసుకోండి. ఇందాక పక్కకు తీసుకున్న రాగి పిండిలోకి చిటికెడంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కోకో పౌడర్, అలాగే మనం మిక్స్ చేసి పెట్టుకున్న రాగి ముద్దను వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ ముద్దలా చేసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇలా చేత్తోని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మధ్యలో మనం ఈ కొబ్బరి లోజుని పెట్టేసుకొని చుట్టూ అంచంతా కూడా ఇలా రోల్ చేసుకోండి. చక్కగా ఇలా బాల్లా ప్రిపేర్ చేసుకున్నాక దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. బాల్ ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం నేతిని అద్దుకొని ప్రిపేర్ చేసుకోండి, అప్పుడు మనకి విరగకుండా వస్తాయి. పది నిమిషాల పాటు మనం స్టీమ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి చాక్లెట్ డంప్లింగ్ రెడీ అవుతుందండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.